స్మైలీ, బుక్స్ బ్యాగ్లో పెట్టుకో. జిప్ మంచిగా పెట్టుకున్నాను. చూడు ఎంత నీట్గా పెట్టుకుందో జిప్. Good girl. ఆ, ఇప్పుడే చెప్తున్నాను గుడ్ గర్ల్ అని చెప్పి. నాన్న సీరియస్గా చూస్తుండు.
టెన్త్ క్లాస్ వరకు నీకు అదే బ్యాగ్ చూడు.
ఆ,
జిప్పులన్నీ ఖరాబ్ చేస్తున్నావు. టెన్త్ క్లాస్ వరకు నీకు అదే బ్యాగు.
అది కాదు, క్యూతే నుంచి అమ్మ బ్యాగ్ తీసుకొని పోతా. దానికి దీనికి సంబంధం లేదు.
<laughs>